ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పంజా, ఉద్యోగాలు కొల్లగొడుతున్న కృత్రిమ మేధ, పని ప్రదేశాల్లో ఉత్పాదకత పెంచే 11 ప్లగ్ఇన్స్ను విడుదల చేసిన అమెరికన్ AI సంస్థ ఆంత్రోపిక్. అంటే అవి వస్తే అక్కడ ఒక మనిషి ఉండాల్సిన అవసరం లేదట. అంటే ఒక ఉద్యోగి అవసరం లేకుండా ఆ పని అంతా కంప్లీట్ అవుతుంది అనమాట. సో దీంతో ఆ ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం పెద్ద ఎత్తున ఉందట. వాటి దెబ్బకు యూరప్, అమెరికాల్లో సాఫ్ట్వేర్ కంపెనీల షేర్లు మొత్తం భారీగా పతనమైనాయట. మన దేశంలోని దిగ్గజ IT సంస్థల మీద కూడా ప్రభావం ఉందట. ఈ ఆంత్రోపిక్ అనే AI సంస్థ 11 ప్లగ్ఇన్స్ని విడుదల చేసిందట. కృత్రిమ మేధ వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగాలు పోతాయనే భయం చాలా కాలంగా ఉంది. ఇప్పుడు ఆ భయం నిజంగా మారే అవకాశం ఆసన్నమైందా? సమయం ఆసన్నమైందా? ఏఐతో పని చేయించేవారు తప్ప AI సులువుగా చేయగలిగే పనులు చేసేవారి కొలువులకు కాలం తీరిపోనుందా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానం వస్తోంది. అమెరికాకు చెందిన ఆంత్రోపిక్ అనే కృత్రిమ మేధ స్టార్టప్ సంస్థ తాను అభివృద్ధి చేసిన క్లౌడ్ కోవర్క్ అనే AI work place agent పనితీరును పెంచే 11 ప్లగ్ఇన్స్ను విడుదల చేసిందట. పని ప్రదేశంలో ఉద్యోగుల ఉత్పాదకతను పెంచడమే వీటి లక్ష్యం. ఈ ప్లగ్ఇన్స్ను ఇన్స్టాల్ కనుక చేసుకుంటే AI కూడా మన సహోద్యోగిగా మారినట్టే అట. చాట్ బాట్లలాగా కేవలం అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడంతో సరిపెట్టకుండా మనం ఇచ్చే పని స్వీకరించి కొన్ని టూల్స్ వాడి దాన్ని పూర్తి చేస్తుందట. ఉదాహరణకు ఒక సంస్థ ఏదైనా కొత్త కాంట్రాక్ట్ కుదుర్చుకోవాలి అని అంటే ముందుగా ఈ టూల్కి ఆ డ్రాఫ్ట్ని ఇచ్చి రిస్క్ అనాలిసిస్ చేయమని అడిగితే చేసి పెడుతుందట. సంస్థ పాలసీలతో పోల్చి రిస్కులు గుర్తించి అవసరమైతే ఆ సంస్థ లాయర్కు ఆ సమస్యలను నివేదిస్తుందట. ప్రస్తుతం ఈ పని చేయడానికి పలువురు జూనియర్ లాయర్లు కొన్ని రోజులు కష్టపడాల్సిన పని ఉండే. కానీ లీగల్ అనే ప్లగ్ఇన్ సహాయంతో ఈ క్లౌడ్ కోవర్క్ ఈ పనిని కొన్ని గంటల్లోనే కంప్లీట్ చేస్తుందట. ఈ వర్క్ ప్లేస్ ప్రొడక్టివిటీ ప్లగ్ఇన్స్ సత్తా తెలియడంతో అమెరికా, యూరప్ దేశాలకు చెందిన సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు మన దేశానికి చెందిన దిగ్గజ IT సంస్థల షేర్లు కూడా పడిపోయినాయట. ఈ కృత్రిమ మేధా రంగంలో నానాటికి వేగంగా జరుగుతున్న ఈ తరహా అభివృద్ధి కారణంగా సంప్రదాయ IT software సంస్థలు అందించే సేవల ప్రాధాన్యం తగ్గిపోతుందన్న భయంతో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులు ఉపసంహరించుకోవడమే ఈ పతనానికి కారణం. ఒక్క AI company విడుదల చేసిన వర్క్ ప్లేస్ ప్రొడక్టివిటీ టూల్స్తోనే ఈ స్థాయిలో నష్టం జరిగితే AI దెబ్బ భవిష్యత్తులో ఏ స్థాయిలో ఉండబోతున్నదో అర్థం చేసుకోవచ్చు. AI tools వల్ల సంస్థల పని సులభతరం అవుతుంది, కానీ చాలామంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రకమైన పరిస్థితి వచ్చినా మనం కంప్యూటర్ కొత్తగా వచ్చిన సమయంలో కూడా ఇట్లాంటి పరిస్థితే వచ్చింది. మొత్తం పనంతా కంప్యూటర్లో చేస్తాయట, ఇక ఫైల్స్ చెక్ చేసే అవకాశం ఏముండదట. ఇది కూడా చర్చ జరిగింది. కానీ ఎక్కడో దగ్గర ప్రతిదానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. ఇగో మీరు ఒక లెటర్ టైప్ చేయాలి అనుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్. ఒక 30 నుంచి 40 ఏళ్ళ క్రితం అయితే ఇందుకు టైప్ రైటర్లు వాడేవారు, టైపింగ్ మిషన్లు ఇవన్నీ ఉండేవి. చేతి రాతతో రాసిన లేఖల కన్నా మెరుగే అయినా దానికి చాలా పరిమితులు ఉండేవి. మైక్రోసాఫ్ట్ సంస్థ విండోస్ను, ఎంఎస్ ఆఫీస్ టూల్స్ను అందుబాటులోకి తెచ్చాక టైపింగ్ సులువైంది. టైపింగ్లో తప్పులు దొర్లినా బ్యాక్ స్పేస్ ఉపయోగించి ఆ తప్పును సులువుగా సరిచేసుకునే వీలుంది. స్పెల్ చెకర్, గ్రామర్ చెకర్ లాంటి టూల్స్ను వాడి వ్యాకరణ దోషాలు కూడా లేకుండా లేఖలు రాసే వీలు ఇప్పుడు కలిగింది. ఇది ఇన్నాళ్ళుగా మనందరికీ తెలిసిన వ్యవహారం. ఇవన్నీ మన పనిలో సహాయపడే ఉపకరణాలు మాత్రమే. ఇవేమీ సొంతంగా ఆలోచించలేవు. అంటే ఎవరికి లేఖ రాయాలి, ఎలా రాయాలి, ఏ పదాలు వాడాలి, ఇదంతా మనమే ఆలోచించాలి. టూల్స్ మనకు సహాయం మాత్రమే చేస్తాయి. కానీ ఈ ఆంత్రోపిక్ అభివృద్ధి చేసిన టూల్స్ ఆలోచించి పనిచేస్తాయట. దానికి ఇచ్చిన పనిని అర్థం చేసుకొని విశ్లేషిస్తుందట. ఉదాహరణకు ఓ కంపెనీ నుంచి వచ్చిన లేఖను ఆంత్రోపిక్ AI టూల్కి ఇచ్చి దానికి సమాధానం రాయాలి అని కనుక కోరితే సులువుగా రాసి పెడుతుందట. 1000 పేజీలు ఉన్న లీగల్ డాక్యుమెంట్ను చదివేసి సారాంశం చెప్పండి అంటే చెబుతుందట. డాక్యుమెంట్ను చదివి రిస్క్ ఎనాలిసిస్ చేయాలి అని అడిగితే చేసి పెడుతుందట. ఇలా పని సులభతరం చేసే 11 ప్లగ్ఇన్స్ను ఈ ఆంత్రోపిక్ అనే సంస్థ విడుదల చేసింది. ఇవన్నీ ఓపెన్ సోర్స్ ప్లగ్ఇన్స్. అంటే ఆంత్రోపిక్ అభివృద్ధి చేసిన క్లౌడ్ ఏఐని వాడే ఏ కంపెనీ అయినా ఈ 11 ప్లగ్ఇన్స్ను ఉచితంగా వాడుకోవచ్చట. ఒక్కొక్కటి ఒక్కో పని చేస్తుందట. ఉదాహరణకు ప్రొడక్టివిటీ అనే ప్లగ్ఇన్ వాడి మన రోజువారీ పనులు చక్కబెట్టుకోవచ్చట. ఎంటర్ప్రైజ్ సెర్చ్ అనే ప్లగ్ఇన్ వాడి కంపెనీ టూల్స్లో సెర్చ్ చేయొచ్చట. అంటే ఈమెయిల్స్, చాటు, డాక్యుమెంట్స్. అంటే మన కంపెనీ ఈమెయిల్ వ్యవస్థలో ఒక నిర్ణీత మెయిల్ను సెర్చ్ చేయాలి అని అంటే ఈ టూల్ను వాడితే సరిపోతుందట. దాని తర్వాత సేల్స్ అనే ఒక ప్లగ్ఇన్తో సేల్స్ వర్క్ ఫ్లో ఆటోమేషన్ కూడా సులువు అవుతుందట. ఫైనాన్స్ ప్లగ్ఇన్తో అకౌంటింగ్ వర్క్ ఫ్లోస్ను ఆర్థిక నివేదికలు తయారు చేసుకోవచ్చట. సో ఇట్లా ఒక 11 ప్లగ్ఇన్స్ వచ్చినాయట. చూడాలి భవిష్యత్తు ఎంత ఇన్ఫ్లుయెన్స్ దీన్ని ఉంటుంది, ఎన్ని ఉద్యోగాలు మీద ప్రభావం ఉంటుంది అన్నది. ప్రభావం అయితే ఉంటుంది, కానీ అది మరీ అసలు ప్రజలకు ఏ ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి ఉంటుందా చూడాలి మరి అది ఎట్లా అన్నది.